Hi, this is Hashtag U and today ఈరోజు మనతో ఉన్నారు దాసరి విజ్ఞాన్ గారు. ఇప్పటిదాకా ఏపీ పాలిటిక్స్లో ఒక ఒక పర్టికులర్ ఇష్యూ గురించి కానీ, లేకపోతే ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు గురించి కానీ, why Vaikapa government or T D P government or Janasena గురించి మాట్లాడడం కానీ, స్పందనలు కానీ విన్నాం. కానీ ఎవడు ఒక్కడు కూడా కూర్చుని ఓపిక్గా డైసెక్ట్ మాత్రం చేయలేదు ఇప్పుడు నడుస్తున్న ఏపీ ప్రభుత్వం కానీ, సో కాల్డ్ అపోజిషన్ స్టేటస్ లేని వైసీపీ గవర్నమెంట్ గురించి కానీ. Let us talk with Dasari Vignan గారు on this particular topic and కొంచెం చీల్చి చెండాడదాం ఏపీలో ఉన్న ప్రతి ఒక్క ఎక్స్ మినిస్టర్ని, ప్రజెంట్ మినిస్టర్ని, and let us try to understand their psychological view on why they became a politician. First of all, Vignan గారు, హలో.
నమస్తే అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్, మీకు if you look at it, me perspective definitely quite different from others. And ఈ పర్స్పెక్టివ్లో ఒకళ్ళు ఏని ఏగా చూస్తే దాన్ని ఖచ్చితంగా మీరు జెడ్ దాకా చూసే కెపాసిటీ మీకు ఉందని చెప్పి నార్మల్గా సోషల్ మీడియాలో అందరూ అనుకుంటారు. As we had a conversation, you told me, seeing the cartoons of Sridhar, you have a habit of caricating every situation and seeing it very different.
హ్మ్.
ఆ పర్టికులర్ సిచ్యువేషన్లో మీకు కనుక జగన్మోహన్ రెడ్డి క్యాండిడేట్ని ఇస్తే ఓడిపోయి నాకు అపోజిషన్ స్టేటస్ లీడర్ కావాలని కోరుకుంటూ అండ్ సో కాల్డ్ మన స్పీకర్కి అతని లీడర్గా ఎన్నుకోకముందే లెటర్లు పెట్టేసి ఇన్సిస్ట్ చేసి హైకోర్టుకి వెళ్ళిపోయిన జగన్ని మీరు ఎలా చూస్తారు?
సి యాక్చువల్‌గా ఏంటంటే ప్రతి రాష్ట్రంలోనూ ఆహ్, ప్రతిపక్ష పార్టీ ఉండాలి అని కోరుకుంటారు.
Right
లేకపోతే because monopoly అయిపోతది గవర్నమెంట్. మోనోపోలీ గవర్నమెంట్ ఉంటే డెసిషన్స్ ఎలా ఉంటాయి ఆల్రెడీ మనం తెలంగాణలో ఒకసారి ఎక్స్‌పీరియన్స్ చేసాం. ఆహ్, అంటే విధ్వంసమే చెప్పాలి అంటే. మొత్తం ఆ రకంగా ఉంటది. అంటే వాళ్ళకి సలహాలు ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరు.
రైట్
వాళ్ళ సలహాల దేశాన్ని ఉద్ధరించేలాగా ఏమీ ఉండవు.
రైట్
ఆహ్, పోనీ వాళ్ళని వాళ్ళు ఏమన్నా ఉద్ధరించుకుంటారంటే వాళ్ళకి అది కూడా తెలీదు. అంటే అట్లా ఉంటారు పల్స్ ఆహ్, పర్సన్స్. సో, ఇప్పుడు ఏపీ ప పరిస్థితికొస్తే సరే ఒకరు గెలిచారు క్లీన్ స్వీప్. పోతే పోనీలే అని జస్ట్ నా ఉంచుకోండి అన్నట్టుగా ఓ పదకొండో, పన్నెండో వాళ్ళకిచ్చారు. సరే బానే ఉంది.
right.
తను అంటే ఇది అయన్ ఆహ్, తనెవరు అచ్చెన్నాయుడు ఆల్రెడీ చెప్పాడండి ఎప్పుడో. He speculated long back before elections. మేము ఖచ్చితంగా ఆహ్, అదేంటిది వస్తాం వన్ సిక్స్టీ ఫైవ్ సాధిస్తాము అని చెప్పాడు అప్పుడు ఆయన.
పవర్లోకి వస్తాం. ఓ ఓకే
వితౌట్ పొత్తు. ఎవరితో పొత్తు లేకుండా వన్ సిక్స్టీ ఫైవ్ సాధిస్తామని అప్పుడు ఏదో బ్లైండ్‌గా చెప్పేసాడు.
ఓకే
సో, గెలిచిన తర్వాత ఆ! ఓకే. It's okay. బానే చెప్పారులే అన్నట్టు అనిపించింది. One sixty five, one seventy five అంటే ఓ టెన్, లెవెన్ అటు ఇటు. ఒకటి అటు ఇటు మహా అయితే.
అవును అవును
సో, బా చెప్పాడు అనిపించింది. సో, వీళ్ళకొచ్చాయి. బట్ ఇప్పుడేంటి ఈయన పోరాటంలోనూ తప్పు లేదు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఎవరో ఒకరు ఉంటే తప్ప అవతల వాళ్ళని ఎత్తుగడేయడానికి అంటే సంథింగ్ ఏం చేసినా సరే మోకాళ్ళడ్డేయడానికి ఉంటుంది. కాకపోతే ప్రతిపక్ష పార్టీ ఇప్పుడు మళ్ళీ తెలంగాణతో పోల్చుకుంటే తెలంగాణలో ఎలా ఉంటుందంటే ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి ఏమీ తెలియదు అనమాట. ఇప్పుడు పది మంది నిలబెట్టామనుకో అన్నీ ఎడ్డి ఫేసెసే ఉంటాయి. సీరియస్లీ బ్లైండ్గా చెప్తున్నాను నేను, అంటే ఏమీ తెలియదు వాళ్ళకి. ఈ అవతల వాళ్ళు ఏమన్నా చెప్పారా, మేము దీన్ని ఖండిస్తున్నాం, సరే ఖండిస్తే ఖండించాం, ఎందుకు ఖండించ ఎందుకు ఏమోలే మేము ఖండిస్తున్నాం అంతే, అలా ఉంటుంది వాళ్ళ పరిస్థితి. అంటే మా డ్యూటీ మేము ఖండించమని మా సార్ చెప్పాడు, మేము ఖండిస్తున్నాం, నీకేంటి ప్రాబ్లం, ఏమనుంటే మా సార్తో మాట్లాడుకోపోండి అంటారు. ఆ టైప్ ఆఫ్ పీపుల్ ఉన్నారు ఇక్కడ.
రైట్.
బట్ ఏపీలో ఇప్పుడు అట్లాంటి వాళ్ళు లేరు, ఎందుకంటే చాలా మందికి ఇండివిజువాలిటీ ఉంది.
అంటే వైసీపీ గవర్నమెంట్లో కూడా
ఒకరొకరు ఇప్పుడు ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్ అంబటికో ఇండివిజువాలిటీ ఉంది, ఆయనకు ఒక రికగ్నైజేషన్ చెప్తున్నా.
ఓకే రైట్
ఎవరికైనా మీరు మాట్లాడుకుంటే వాళ్ళ నలుగురిని తీసుకుంటే ఇండివిజువాలిటీ ఉంది.
ఓకే
మరి అడ్రస్ లేని క్యాండిడేట్స్ అయితే లేరు.
ఓకే
ఇంతకుముందు తెలంగాణలో ఉండేవాళ్ళు అడ్రస్ లేని క్యాండిడేట్స్ ఉండేవాళ్ళు. సో ఇప్పుడు ఇక్కడ చెప్తున్నా వీళ్ళ పరిస్థితి ఏంటంటే మేము పదకొండు మంది ఉన్నా సరే గతంలో కొన్ని వేరే వేరే రాష్ట్రాల్లో ఇంతమందే ఉంటే వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇచ్చింది అని గుర్తు చేస్తూ మాకు కూడా ఇవ్వండి అని పోరాడుతున్నాడు. అంటే కనీస విలువ ఉంటుంది. ఇప్పుడు ఎన్నికల్లో ఓడిపోవడం వేరు, ఆ ప్రతిపక్ష హోదా కూడా కోల్పోతే ఇంకా మనిషికి వాల్యూ లేదు. అంటే నీ మాట వినాల్సిన అవసరం లేదు ఎవరు కూడా. ఇప్పుడు మేము ఏదైనా సైన్ చేసామనుకో, మరి మీ మేము దాని గురించి అంటే హ్యాక్ వచ్చామంటారు, అంటే అంతే కదా. అంటే వాళ్ళకి అక్కడ వరకు రావాలి, మా అభిప్రాయం కూడా తీసుకోండి అనేది. ప్రతి బిల్స్ అలా పాస్ అవ్వడానికి లేదు. ఆ రకంగా వాళ్ళు పోరాడుతున్నారు. It's okay, అది ఎవరికైనా ఉంటుంది. అంటే రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఐదేళ్ళు ఉన్న తర్వాత ఖచ్చితంగా ఉంటుంది. జగన్ ఓడిపోవడానికి ఒకటే ఒక కారణం, సింపుల్గా చెప్పాలంటే మందుబాబులే.
ఓకే
ఆయన అన్ని హామీలు నెరవేర్చాడు, నెరవేర్చాడు కూడా. ఏమన్నాడంటే కూడా ఎలక్షన్ ముందు నైంటీ నైన్ పర్సెంట్ అన్నీ నెరవేర్చిన, ఒక వన్ పర్సెంట్ అటు ఇటుగా ఏదన్నా అయ్యి ఉండొచ్చు, మీరు మళ్ళీ మాకు అధికారం ఇవ్వండి అని అడిగాడు.
ఓకే.
ఆ వన్ పర్సెంటే కొంప ముంచింది.
ఎవరంటారు వాళ్ళు?
అదే మందుబాబులే. నువ్వు ఎప్పుడైతే లిక్కర్ రేట్స్ పెంచేసావో, లిక్కర్ రేట్ పెంచడము, మళ్ళీ ఇక్కడ ఇది పెద్ద స్కామ్ ఇంకా బయటపడలా, మళ్ళీ ఇక్కడ కేసీఆర్తో లిక్కర్ ఒప్పందాలు పెట్టుకోవడము, కొత్త కొత్త బ్రాండ్లు, వింత వింత బ్రాండ్లు, వాళ్ళకి తెలియదు.
వాళ్ళే.
మందుబాబుల్ని నువ్వు రేట్లు పెంచినా వాడు అడ్జస్ట్ అవుతారు, కానీ బ్రాండ్స్లో కన్ఫ్యూజ్ చేయొద్దు.
ఓ
నువ్వు బ్రాండ్స్ డిఫరెంట్ ఇచ్చి కన్ఫ్యూజ్ చేసావంటే కనుక నిన్ను దించే వరకు ఊరుకోరు వాళ్ళు.
అంటే అంత కాన్ఫ్లిక్ట్ ఉంటుంది అంటారా?
హండ్రెడ్ పర్సెంట్. సి మీరు ఒక్క నిమిషం, ఎక్కువ మంది ఉంటారండి, ప్రతి ఒక్కరూ తాగుతారు, తాగని వాళ్ళంటూ ఉండరు మోస్ట్లీ.
రైట్ రైట్.
సో వీళ్ళు ఏంటంటే వాళ్ళకి పొద్దంతా ఏదో చేసామా, ఉన్నోడే లేనోడో వాటెవర్, ఆ స్తోమత ఉన్నోడు, మందు కొనుక్కునే స్తోమత ఉన్నోడు, కొద్దో గొప్ప ఇంత వేసుకొని పడుకుందాం రా హాయిగా కబుర్లు చెప్పుకొని, వాడికి తెలియంది ఏదో తాగుతుంటే వాడికి అతృప్తి ఉండదు.
పైగా ఆ తెలియని దానికి ఎంత ఇవ్వాలో కూడా తెలియదు వాడికి. అవతలోడు ఎంత అడిగితే అంత ఇచ్చేసి వచ్చాడు, ఆ సాటిస్ఫాక్షన్ ఉండదు.
ఓకే.
అప్పటి వరకు మందులో కూర్చొని మాట్లాడుకుందాం, మందులో కూర్చొని మాట్లాడుకుందాం అని పొద్దున్న నుంచి ఇన్ని సమస్యలు పెట్టుకొని వస్తారు. సాయంత్రం ఆ మందు గురించే మాట్లాడి ఉన్న సమస్యలన్నీ మర్చిపోతారు. అవి అలాగే క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి వాళ్ళ జీవితంలో, గందరగోళం అయిపోతారు మనుషులు. ఆ గందరగోళ పరిస్థితుల్లో ఒక రోజు రియలైజ్ అయ్యి అసలు ఈ గందరగోళానికి కారణం ఇతనే, మనందరం కలిసి ఇతన్ని దించాలి అనుకుంటే దిగిపోతాడు. నువ్వు ఎలక్షన్ టైంలో పంచే మందు కూడా పనిచేయదు ఆ టైంలో,
అంటే డబ్బులు వేస్ట్ అయిపోయినాయి, అన్ని వేస్ట్ అయిపోయినాయి,
అన్నీ వేస్ట్ వాళ్ళకి. జస్ట్ వాళ్ళని చేసినందుకు ఇప్పుడు ఆల్మోస్ట్ ఏపీ మొత్తంలో అదేంటిది చెప్పినా చెప్పకపోయినా వాళ్ళ కార్యకర్తలు కూడా మందుని డిస్టర్బ్ చేసినందుకే వాళ్ళు దించేశారు.
ఓడిపోయారు.
వాళ్ళ కార్యకర్తలు కూడా, వైసీపీ వాళ్ళు కూడా ఎంత కాదనుకున్నారు.
ఓకే ఓకే. మరి జగన్ ఇలా దిగిపోయడానికి రీజన్ ఉందండి. మరి మీరు ఇందాక లేపారు అంబటి పాపం రోడ్ మీద డాన్స్ లేసాడు, దాని తర్వాత ఏవో కొన్ని కొన్ని ఆడియో క్లిప్స్ బయటకు వచ్చినాయి. ఉమెన్ వీక్నెస్ కూడా చాలా మందికి ఉంటుంది, అది పెద్ద వింత ఏం కాదు. ఏపీలో అదొక పెద్ద వింత కాదు, వరల్డ్ లో కూడా వింత కాదు.
అవును.
అండ్ అంబటి గురించి ఏమైనా క్లీన్ హిస్టరీ అని కూడా ఎవరు అనుకోలేదు. మరి అంబటి లాంటి వాళ్ళు ఎందుకు ఓడిపోయారంటారు?
సి వాళ్ళు అంటారా అంటే ఇక వీళ్ళు వద్దు అని మనస్ఫూర్తిగా అనేసుకున్నారు వాళ్ళు.
సో మొత్తం పార్టీని ఇన్ టోటోగా వద్దనుకున్నారు.
వద్దు వీళ్ళు వద్దు, వీళ్ళు కావాలి అనుకున్నారు కాబట్టి వీళ్ళని స్వీప్ చేసేసారు. అండ్ ఇకపోతే జనసేన గురించి అంటారా, జనసేన పార్టీని వాళ్ళు కా మీరే కావాలి అని అయితే వాళ్ళు తీసుకోవాలా,
టీడీపీ వాళ్ళు అలా అనుకోలేదంటారా?
టీడీపీ వాళ్ళు కాదు జనాలు. ఇప్పుడు ట్వంటీకి ట్వంటీ వన్ గెలిచాము అంటే మేము చాలా బాగా గెలిచామని వీళ్ళు feel అవు అని ఫీల్ అవ్వడం కాదు.
ఓ hundred percent స్ట్రైక్ రేట్ అని ఫీల్ అవుతున్నారు. అంబానీ పెళ్లిలో కూడా ఇదే డిస్కషన్ అయింది.
నో నో వాళ్ళు వద్దనుకున్నారు కాబట్టి మీకు ఓట్లు పడ్డాయి, కానీ మీరు కావాలనుకునే మరి వేళ మీరే కావాలి అనుకుంటే ఈ పదేళ్ళలో ఎన్నిసార్లైనా గెలిచేవాళ్ళే.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గెలుపుకు రీజన్ చంద్రబాబు నాయుడు గారా లేకపోతే పవన్ కళ్యాణ్ స్వతహాగా?
No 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 Chandrababu Naidu క్యాండిడేట్స్ని పెట్టించడం దగ్గర నుంచి ఆయనకి అన్ని హామీలు ఇచ్చి ట్వంటీ వన్ మెంబర్స్ని పెట్టించి A to Z Chandrababu Naidu గారు చేసింది అది. బాబు గారు
సో there is అంటే బాబు గారు లేకుండా జనసేన ఒక్కటే పార్టీగా ఉంటే ఇంత వచ్చేది.
నో they కాంట్. అది నిజంగా వాళ్ళు గెలవాలి అనుకుంటే ఎక్కడ మన ఆ రెండు చోట్ల ఎక్కడైతే ఓడిపోయారో అక్కడ నుంచి పోటీ చేయాలి, అయితే గాజువాక లేక భీమవరం.
భీమవరం,
అవి కాకుండా ఎక్కడెక్కడ మనోళ్ళు ఉన్నారని వెతుక్కుంటూ వెతుక్కుంటూ అక్కడెక్కడ లోపల ఉన్నారంట అని చెప్పి అక్కడికి వెళ్ళి పోటీ చేయకూడదు.
పిఠాపురం,
మనం ఎక్కడున్నా అక్కడికి వాళ్ళందరూ రావాలి,
లైక్ లోకేష్.
అట్లా ఉండాలి. ఎనీథింగ్ మనం ఉన్న చోట ఉన్న చోట గెలవాలి.
ఆ లెక్కకు ఆ లెక్కకొస్తే మనం ఒకటి చాలా వింతగా అనిపించింది నాకు మొన్న పవన్ కళ్యాణ్ పేరు వచ్చింది కాబట్టి. నాగబాబు చంద్రబాబు నాయుడిని తిట్టాడు, విపరీతంగా ట్రోల్ చేశారు, చిట్టారు, చిడతలు బొచ్చుకుని నువ్వు వెళ్ళిపో రిటైర్ అయిపో అని కూడా కమెంట్ చేసినప్పుడు మొన్న లోకేష్ వెళ్ళి ఎమ్మెల్సీ ఆయన సైన్ చేసి సబ్మిట్ చేసినప్పుడు పక్కన ఉన్నారు. చూసేది మీరు ఎలా చూస్తున్నారు ఈ సిచ్యువేషన్? వీళ్ళిద్దరు కలయిక అక్కడ
సి వన్ సెకండ్ అండి, రాజకీయాలు అంతెందుకు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా లాస్ట్ టైం చంద్రబాబు నాయుడిని బోలెడు సార్లు తిట్టిన వాళ్ళు ఉన్నారు.
క్రిటిసైజ్ చేసి రైట్
కలిసిపోతానే ఉంటారు, తిడతానే ఉంటారు. రాజకీయంలో అది ఇదే ఉండదండి పెద్దగా. అంటే మీకు పుష్ప సినిమాలో గుర్తొస్తుంది ఒక డైలాగ్ ఉంటుంది, మన రావు రమేష్ చెప్తాడు, అన్నీ వదిలేశాక ఇక్కడికి వచ్చాము మేము అని.
బట్టలు ఇప్పేసినప్పుడు.
ఎగ్జాక్ట్లీ. సో అంతే సిట్యువేషన్, అంతమించి ఏం లేదు.
ఇప్పుడు మీరు చూస్తున్న దాని ప్రకారం జగన్మోహన్ రెడ్డికి ఫ్యూచర్ ఉందా?
జగన్మోహన్ రెడ్డికి ఫ్యూచర్ అంటే
నేను ముందు ఒకే బ్రాండ్ ఇస్తాను, స్టాండర్డ్గా ఇస్తాను తాగడానికి, ఆ వన్ పర్సెంట్ హామీని ఇంప్లిమెంట్ చేస్తాను ఇప్పుడు చెప్తే.
లేదు లేదు అది ఇప్పుడు అవ్వదండి. యాక్చువల్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డికి అయితే ఇప్పుడు ఫ్యూచర్ లేదు. ఒకసారి పడిపోయింది రీజన్ తర్వాత కూడా తను తీసుకునే డెసిషన్స్ కూడా అసలు అంటే అది కనబడుతుంది. ఆన్లైన్ అంటే అన్మెచ్యూర్డ్ కైండ్ ఆఫ్ డెసిషన్స్ కనబడుతున్నాయి. సేమ్ మన ఇప్పుడు రిషికొండ ప్యాలెస్ గురించి మాట్లాడుకుంటేనే అది ఎందుకు కట్టారో తెలియదు. అది నిజంగా చెప్పాలంటే వరల్డ్ ఎయిత్ వండర్ అది. వాళ్ళు నిజంగా మన ఏపీలో కట్టారు కానీ దానికి యునెస్కో గుర్తింపు రావట్లే అంతే. అదొక Because ఒక కట్టడం ఇప్పటి వరకు దేనికి పనికి రాకుండా వెరైటీగా ఉన్నదంటే అదే ప్రపంచ అద్భుతం అది.
ఎందుకంటే ఎయిత్ వండర్ అన్నారు?
సీరియస్లీ సిసిసి మీకు ఇప్పుడు దాన్ని టెన్ స్టార్ హోటల్ చేద్దాం అంటే వైజాగ్లో ఫైవ్ స్టార్ హోటల్స్ ఉన్నాయి, నో hotel వరకు, దస్పల్లా Novotel five star, tariff five thousand to ten thousand.
రైట్ right రైట్ right
ఈ టారిఫ్లో నువ్వు దాన్ని పెట్టాలనుకో ఫర్ ఎగ్జాంపుల్ పెట్టలేవు, ఎందుకంటే దీనికంటే అది ఓవర్ లగ్జరీ.
రైట్ right
Novotel కంటే ఫైవ్ టైమ్స్ లగ్జరీ అది.
రైట్
నోవోటెల్ మరి అప్పుడు ఫైవ్ టైమ్స్ రేట్ పెట్టిన నువ్వు ట్వంటీ ఫైవ్ థౌసండ్కి అమ్మాలి. నువ్వు ట్వంటీ ఫైవ్ థౌసండ్కి ఆ రూమ్ ఇస్తే ఎవడు కొండు, మేము బీచ్ ముందు కావాలంటే నోవోటల్ని కూర్చుంటాం అంటారు. ట్వంటీ ఫైవ్ థౌసండ్ అక్కడ రారు, టూరిస్టులు రారు.
రారు రారు
అండ్ నెక్స్ట్ దాన్ని ఏం చేయాలి, సరే నువ్వు మెయింటైన్ చేయాలి, phone at least ten star hotel, జనాలు రారు, కానీ నువ్వు హోటల్ మెయింటెనెన్స్కి లక్ష లక్షలు ఖర్చు పెట్టాలి. నెలకి కనీసం ఒక మూడు కోట్ల శాలరీస్ ఇవ్వాలి, షెఫ్స్ దగ్గర నుంచి, క్లీనర్ దగ్గర నుంచి, రూమ్ బాయ్స్ నుంచి రిసెప్షన్ వరకు, అండ్ మార్కెటింగ్ వాళ్ళకి. వాళ్ళు బ్యాంక్వెట్లో కూడా ఒక పది మందిని పెట్టాలి, అట్లీస్ట్ ఇద్దరినే పెట్టు.
రైట్
వాళ్ళ డ్యూటీ ఏంటి, ఆ బ్యాంక్వెట్ హాల్లో ఫంక్షన్స్ చేయించాలి. ఎవరు చేయించుకోరు అంత లగ్జరీగా.
రైట్
అంటే దానికి మించి లగ్జరీ అదే కాస్ట్లో దొరుకుతుంది.
Correct.
So people won't go. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు హైదరాబాద్లో అంటే డిఫరెన్స్ ఉంది నోవోటెల్కి తాజ్ ఫలక్నుమా ప్యాలెస్కి, దానికంటూ ఒక స్టేటస్ కూడా ఉంది, వెళ్తారు.
అవును, డిఫరెన్స్ ఉంది. రైట్.
అక్కడ ఆ కట్టడానికంటూ ఒక ప్రత్యేకత లేదు. ఎందుకు కట్టావంటే తెలియదు. ఉన్న ఇంతకు ముందు ఉన్న కాటేజీలన్నీ కూల్చి అది కట్టేశారు.
మీ దృష్టిలో ఎందుకు కట్టుంటారు?
సరే పోనీ అది ఏదో ఆయనకి ఓవర్ లగ్జరీ అంటే ఇష్టం జగన్కి ఏదైనా సరే.
Okay
ఇప్పుడు ఈ టైల్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఒక టైల్, ఈ టైల్ ఇదే టైల్ ఇక్కడ ఫైవ్ థౌజండ్, ఇటలీలో కూడా ఈ టైల్ ఫైవ్ థౌజండ్.
ఓకే ఓకే.
ఈ టైల్ని ఇటలీ నుంచి తెప్పించుకొని తెస్తాడు. నీకు ఆ ట్రాన్స్పోర్ట్ అయిన తర్వాత ఈ టైల్ కాస్ట్ ఫిఫ్టీ థౌజండ్ అయింది.
Oh, he likes that.
That's what అది అది మీకు అర్థమైందా?
అతి.
అంటే మితిమీరిన అతి అట్లాంటి ఆ ప్యాలెస్ అది.
ఓ
ఇప్పుడు ఇప్పుడు ఆ ప్యాలెస్ని పోనీ నువ్వు మ్యూజియం చేసావు అనుకుందాం. మ్యూజియం చేస్తే గవర్నమెంట్ కిందకి వస్తావు కాబట్టి రెండు వందలు వంద రూపాయలు టికెట్ పెట్టాలి. ఆ వంద రూపాయల టికెట్కి జనాలు వచ్చి ఏం చేస్తారంటే ఆ చెట్ల మీద రమ్య వెడ్స్ రాహుల్ అని రాస్తారు. ఇప్పుడు ఆ రాసుకున్న చెట్టు కాస్ట్ ఎంతో తెలుసా? ఆ చెట్టు కాస్ట్ ఐదు లక్షలు.
ఆ చెట్టు తేవడానికి అయిన కాస్ట్ మళ్ళీ ఒక లక్ష. అది ఏ బెర్లిన్ నుంచో లేకపోతే ఎక్కడి నుంచో బెల్జియం నుంచో వచ్చింది ఆ చెట్టు. మనం అలా చేస్తాం దాన్ని. అండ్ ఆ రాయి రాళ్ళు అన్ని అంటే సాధారణ వాళ్ళన ఎంట్రీ చేస్తే ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఉన్నదంతా డ్యామేజ్ అయిపోద్ది. నువ్వు అది ఏంటి అంత కాస్ట్లీ టైల్ అని ఇప్పుడు మాట్లాడావా, వాడు చక్కగా మూడు వందలు పెట్టి టికెట్ కొంటాడు, ఇట్లా నమిలి నమిలి మేస్తాడు దానిపైన, దానికి బాగు చేయలేవు. దాని కాస్ట్ సాధారణ వ్యక్తులన్నా నేను పిలవలేను.
అవును.
ఇప్పుడు గవర్నమెంట్ అఫీషియల్స్ కోసం పెట్టామండి అని చెప్పు, వీళ్ళు ఎప్పుడు వస్తారు? నువ్వు ఎప్పుడైనా సరే సముద్రంలో ఏదైనా ఓషన్ షో చేసావనుకో, ఎప్పుడో పుష్కరానికి ఒకసారి, అప్పుడు ప్రైమ్ మినిస్టరో లేకపోతే ప్రెసిడెంట్ వాళ్ళ వేరే విదేశం నుంచో ట్రంప్నో పుతిన్నో పిలిస్తే అప్పుడు వస్తారు. అది ఎప్పుడో జరిగేదానికి నువ్వు అంత మెయింటెనెన్స్ చేసి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు.
నిజంగా వేస్ట్ అది.
సో ఏ యాంగిల్లో త్రీ సిక్స్టీ డిగ్రీస్గా చూసుకున్నా అది ఒక వేస్ట్. బట్ అది వేస్ట్ కాదు, it's a luxury. Complete వైజాగ్తో పోలిస్తే అంత ఖరీదైన భవనం ఇంకోటి లేదు, స్టేట్లోనూ లేదు. ఇంకా చెప్పాలి అంటే ఆ ఎంట్రీ దగ్గర ఫౌంటైన్ దగ్గర నుంచి, ఇప్పుడు ఆ ఫౌంటైన్ you can, ఇప్పుడు మనకి శ్రీనగర్ కాలనీ రోడ్డు చూడండి, అన్ని ఫౌంటైన్లు ఉంటాయి.
అవును. అవునండి.
నువ్వు అక్కడ కొంటే అది లక్షన్నర, ఆ హండ్రెడ్ ఫీట్ రోడ్లో కొన్నా లక్షన్నరే. నువ్వు దీన్ని అదే లక్షన్నర ఫౌంటైన్, అదే స్టోను, అదే మెటీరియల్, what ever, నువ్వు ఇంకో గ్రహం నుంచి తెప్పించుకుంటావు దాన్ని. సో ఇది యూజ్లెస్ అనమాట. అంటే దాని కాస్ట్ ఎక్కువ because అది ఎక్కడి నుంచో వచ్చింది. అలాంటివన్నీ ఉన్నాయి అక్కడ.
అంటే జగన్ మన గ్రహ గ్రహానికి చెందిన మనిషి మైండ్ సెట్ కాదంటారు అయితే.
<laughs> సో అంటే ఎక్స్ట్రా ఎక్స్పెన్సెస్ అన్ని పెట్టే
ఎక్కడి నుంచి వచ్చిందంటారు ఈ విపరీతమైన జీన్? వాళ్ళ ఫాదర్ నుంచా, మదర్ నుంచా?
లేదు లేదు ఆయనకి బంగ్లాల పిచ్చి ఉంది. ఇప్పుడు మన లోటస్ పాండ్కి వెళ్ళినా అక్కడ మీరు చాలా కళాఖండాలు చూస్తారు.
ఓకే.
అండ్ అంటే ఇవ్వబుద్ధి అవ్వదు ఎవరికి తనకి, నేను అట్లా ఇవ్వలేను, ఎందుకు ఇవ్వాలి నీకు అంటే నేను ఇవన్నీ అట్లా అట్లా చేయించుకున్నా, నేను ఎందుకు ఇస్తా అంటాడు. అది తన ప్రాబ్లం, చెల్లికి ఇవ్వడానికన్నా తల్లికి ఇవ్వడానికన్నా, Because ఆయన అలా చేయించుకున్నాడు దాన్ని.
ఓహ్! ఓహ్!
బేర్ల్యాండ్ అయితే ఇచ్చేవాడినేమో మేబీ, నేను మరి ఇంత చేయించుకున్న తర్వాత ఇదేమో అక్కడి నుంచి తెప్పించా, ఇదేమో ఇక్కడ నుంచి తెప్పించా, దీన్ని అక్కడ చెక్కిచ్చా, ఇది ఇంకోటి ఈ కళాఖండాన్ని ఇది ఇక్కడే కదా కొన్నామంటే కొన్నింది ఇక్కడే, ఆ తయారు చేసిన వాడిని అక్కడ నుంచి తెప్పించా అంటాడు మళ్ళీ.
మేబీ.
అలా ఉంటాయి ప్రాబ్లమ్స్. సో అది ఇష్టం ఆయనకి, ఎటు చూసినా అవన్నీ లావిష్నెస్, ఒక ఇంకా ఓవర్ లావిష్నెస్ కళ్ళకు అలా కనబడుతూ ఉండే ఆ చెట్టు ఆ మొక్క.
మరి ఇంత యూనిక్‌నెస్ కోరుకునే జగన్ పక్కన రోజాని వేసుకుని ఎలా తిరిగేవాడండి సిస్టర్ని?
ఆవిడని ఎందుకు వేసుకున్నారంటే ఆయనకి ఇంకొకటి ఏంటంటే ఇష్టం, జగన్ పార్టీలో చేరారు ఎవరైనా అంటే వాళ్ళ డ్యూటీ అవతల వాళ్ళని తిట్టడం కంపల్సరీ, అది అది రూల్.
రైట్.
ఇప్పుడు శ్యామలను తీసుకుంది కూడా అదే జాబ్ పైన, గతంలో ఆ జాబే అది.
ఇది జాబ్ పేరోల్ అండి ఇవన్నీ?
మీరు ఏదో ఒక పోస్ట్ అంటగడతాం అంతే, మీ మెయిన్ డ్యూటీ అవతల వాళ్ళని తిట్టాలి.
ఓహ్! ఓకే. ఓకే.
అది ఎవరైనా సరే మంచి స్థాయిలో వాళ్ళని ఎతికి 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 ఎంత తిడితే నీకు అంత ఇది గుర్తింపు ఆయన దగ్గర.
ఓహ్!
మీరు గతంలో వినుంటారు, ఒకసారి రోజా గురించి వచ్చింది కాబట్టి చెప్తున్నా, చెవిలో వచ్చి తిట్టమన్నాడు తిట్టమన్నాడు అని చెప్తాడు పక్క నుంచి ఒక ఆయన వచ్చి.
అవునండి.
ఆవిడ నవ్వుద్ది, ఎవరిని తిట్టాలన్నట్టు చూస్తుంది.
చంద్రబాబు నాయుడిని.
ఆ ఎవరినో ఒకరిని ముందైతే తిట్టండి, తర్వాత సంగతి అది ఎవరో ఒకరికి మేము వేసుకుంటాం, తర్వాత మీరైతే తిట్టండి.
ఓ
తిట్టమన్నారు తిట్టమన్నారు, అది మైక్లో వినబడుతుంది.
అవును.
అట్లా ఉంది పరిస్థితి. అంటే తిట్టడమే డ్యూటీ వీళ్ళది. పాపం అలీకి ఆ బూతులు రాక ఆయన ఏం చేయాలో అర్థం కాక వెళ్ళిపోయాడు. నేను అంత తిట్టలేను, ఇప్పుడు నన్ను అందరూ కమీడియన్గా చూశారు, తెగ తెగ నవ్వేవాళ్ళు.
అవును. అవును.
నేను నిజంగా తిట్టినా రేపల్లి కామెడీ చేశారే అని నవ్వారనుకో, తిట్టుకు కూడా వాల్యూ ఉండదని ఆయన పాపం తిట్టకుండా కాము కూర్చొని సైలెంట్గా బయటకు వచ్చేసాడు. పోసాని గారు అట్లా కాదు, ఆయన ఆల్రెడీ బతుకు జట్కా బండి లాంటి ప్రోగ్రాంలు చేశాడు కాబట్టి అగ్రెసివ్నెస్ అదంతా ఉంది చేశాడు కాబట్టి ఆయన నిజంగా తిట్టుతున్నాడు అనే ఫిగర్ కనబడేది అట్లా.
అండ్ మెంటల్ కృష్ణ మూవీ చేశాడు కాబట్టి కరెక్ట్.
సో ఆ రకంగా ఆయనని మరీ విపరీతంగా వాడుకున్నాడు. కానీ ఆ పిచ్చోడికి తెలియలా నన్ను ఇలా వాడుకుంటున్నారు అని
తెలియకుండా ఇరుక్కుపోయి
తెలియకుండా. అంటే సి మంచి రైటరే, ఎంత పెద్ద రైటర్ అండి, ఎప్పటి నుంచి ఉన్నాడు ఆయన, మహామహా సినిమాలు, ఆ మలుపులు తిప్పే సినిమాలన్నీ రాసినటువంటి దిగ్గజ రైటర్, సినిమా డైరెక్టర్ కూడా.
అంత బ్రహ్మాండంగా స్క్రిప్ట్ రాస్తాడు ఆయన.
ఆయన స్క్రిప్ట్ ఆయన గెస్ చేయలేకపోయాడు నెక్స్ట్ ఏ మలుపులు తిరుగుద్దా అని.
సెల్ఫ్ గోల్ అయింది.
ఇది ప్రాబ్లం అంటే.
మరి ఇంత గ్యాంగ్ మధ్యలో Vijayasai Reddy was the brain కదండి, ఏది ఏది చేయాలన్నా కూడా.
అవును,
ఆయన ఎందుకు సడన్ గా హార్టికల్చర్ అని వెళ్ళిపోయారు? అలా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు ఏంటి ఆయన?
ఈయనదొక డిఫరెంట్ ప్రాబ్లం. ఈయనకేంటంటే వాళ్ళు చుట్టాలే వీళ్ళు చుట్టాలే. ఇక్కడేమో ఎప్పటి నుంచో ఇంటి పట్టునున్న వాళ్ళేమో పరిచయాలు, అంటే వెళ్ళినప్పుడల్లా పల్లికి ఇచ్చి ఇలా వాటేసుకొని అలై బలై చేయించుకునే ఫ్రెండ్స్.
అవును. అవును. అవును.
ఇక్కడేమో ఉంటే ఈయన డ్యూటీ ఇస్తాడు తిట్టమని, తిట్టలేను, తిట్టుతా నేను, తిట్టను అన్నట్లా, ఎందుకంటే వాళ్ళ నాన్న కూడా తిట్టాడు, రాజకీయంగా తిడతాను నేను, విమర్శిస్తా, తిట్టడం వేరు విమర్శ వేరు.
అవును. అవును. అవును.
విమర్శలు ఎన్నో చేస్తా, ఈయనను సాటిస్ఫై చేయడానికి విమర్శలు చేసేవాడు. కానీ ఆ విమర్శలకి ఈయన సాటిస్ఫై అయ్యేవాడు కాదు. తిట్టాలి ఖచ్చితంగా, నువ్వు తిట్టట్లా సరిగ్గా, మోతాదు పెంచట్లా, నువ్వు ఎంత అరిచినా సరే అవతల ఆయన కదలట్లేదంటే నీ అరుపుకు వాల్యూ లేదు, నువ్వు ఇంకా బాగా అరవాలని ఆయన్ని అలా అదే పనిగా రెచ్చగొడతా ఉంటే ఆయన ఉండలేక కక్కలేక మింగలేక టెల్లలేక తర్జన భర్జనలో ఉన్నాడు.
రచ
అలా అని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో పాపం తారకరత్న చనిపోయినప్పుడు అలా మాట్లాడి ఇట్లా జస్ట్ ఇట్లా మాట్లాడితే చాలా అంతే, వెళ్ళిపోతున్నాడు ఆ పార్టీలోకి వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు రాసేశారు.
అంత సత్సంబంధాలు కూడా కనపట్ల. అవును.
అంటే సి ఇప్పుడు అట్లా అట్లా అదే చంద్రబాబు నాయుడుతో వైఎస్ఆర్ కూడా కూడా అలాగే మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. రోశయ్య కూడా మాట్లాడాడు, వాళ్ళు వెళ్ళారా మరి పార్టీకి?
రైట్. వెళ్ళలేదు.
మరి ఉంటుంది ఆ సంబంధాలు ఉంటాయి. మీరు అసెంబ్లీలో అది ప్రజా సమస్యల కోసం మాత్రమే మాట్లాడే ప్రత్యర్థులు, జీవితకాలపు శత్రువులు కాదు.
రైట్.
నిన్ను చూస్తేనే మొత్తం రక్తం మరిగిపోరే, నిన్ను అసలు ఎట్లా చంపాలి, బయటికి రా చూసుకుంటా, అవి లేవు వాళ్ళకి. అది ఒకప్పుడు అసెంబ్లీ అలా ఉండేది, ఇప్పుడు అట్లా లేనే లేదు. నువ్వు ఎవడికి పుట్టావో తెలియదా నాకు, నీ పెళ్ళాం ఎవరితో తిరుగుతుందో తెలియదా నాకు, నువ్వు ఇప్పుడు ఇక్కడ ఉన్నావా ఇంటికి వెళ్తే ఎవడుంటాడో నాకు తెలియదా, ఈయన ఇంకొక ఆయన ఏ రోజా నువ్వు బజార్దా డైరెక్ట్గా నోట్లో అదేం నోరో, నువ్వు నల్గొండకి వెళ్ళావు, అక్కడికి వెళ్ళావు, ఎక్కడ పడుకున్నావు, ఎవడింట్లో పడుకున్నావు తెలియదా అని డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు.
అవును అవును.
రాజకీయాలు ఇవి ఇప్పుడు ఇలా ఉన్నాయి పరిస్థితి. అదేంటో
మరి ఇలాంటి బ్యాచ్ అందరినీ ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు, do you think he'll be able to control them? Will he be able to bring the order in state?
Chandrababu Naidu గారికి మీరు సైకలాజికల్గా అర్థం చేసుకోండి, ఏజ్ బాగా అయిపోయింది కదా.
అవును,
ఇప్పుడు తన మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, అప్పుడెప్పుడో విజన్ ట్వంటీ ట్వంటీ అన్న చూపించా, next vision twenty fifty అని ఏదో పెట్టుకున్నాడు.
twenty forty seven రైట్.
ఫైవ్ ఇయర్స్ అమరావతిని ఏదో చేద్దామని నీట్గా గుండ్రం గీసుకుంటే ఈయన గీసుకునే లోపు ప్రభుత్వం మారిపోయింది.
అవునండి,
సో దాన్ని మళ్ళీ చేతికి వచ్చినప్పుడు వీలైనంత తొందరగా దీన్ని ఏదో ఒకటి ఇంప్లిమెంటేషన్, కనీసం ఆ పిక్చరైజేషన్ ఏదైనా చూపిస్తే అది నెక్స్ట్ డెవలప్ అవుతుంది.
అవును.
ఇప్పుడున్న పరిస్థితుల్లో మనము ఇంకా వాళ్ళని తిట్టి వీళ్ళని తిట్టి వాళ్ళని కొట్టి వీళ్ళని కొట్టే టైప్లో మనం లేము. ముందు నుంచే యాక్షన్ కన్ చేసుకుంటూ వెళ్తే రేపటి రోజు మనం ఫ్యూచర్ చూస్తామనే దీంట్లో ఉన్నాడు. ఆ ఇంటెన్షన్ కనబడుతుంది. ఆ పెద్ద పెద్ద పుస్తకాలన్నీ పట్టుకొని ఇంజనీర్స్తో ఆ ప్రణాళికలు సిద్ధం చేసి focused only on next future state ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటే బాగుంటుంది.
So he's very focused only about state.
ఎందుకంటే ఏజ్ అయిపోతుంది. ఈ టైంలో నేను మళ్ళీ సీఎం అవుతానో లేదో నాకు తెలియదు, మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేస్తానో నాకు తెలియదు.
అంటే నెక్స్ట్ టైం కష్టం అంటారా చంద్రబాబు గారికి?
అట్లా ఏం లేదు, బట్ బేసిక్ ఎవరైనా సరే ఒక ఏజ్కి వచ్చిన తర్వాత అలాగే ఆలోచిస్తారు. ఇప్పుడు దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి, అధికారం ఉంది, ఇప్పుడు మళ్ళీ అధికారం వచ్చింది కానీ నేను మళ్ళీ వాడిని తిట్టి వీడిని తిట్టి ఏ నువ్వు ఇలా నువ్వు అలా అంటుంటే ఇంకెందుకు ఈ పోస్ట్ అనేది ఆయన తెలుసు ఆయనకి.
రైట్
ఎందుకంటే ఇన్నిసార్లు రాష్ట్రాన్ని చూశాడు కాబట్టి, ఎన్ని రకాలుగా మారిందో చూశాడు కాబట్టి ఆ ఎగ్జాంపుల్స్ అన్నీ తీసుకుంటే తనకు అదొక రివిజన్ లాగా తయారైంది.
రైట్
అదంతా నోట్స్ చూసుకుంటే ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి అనే ఒక పర్ఫెక్ట్ ప్లాన్లో ఉన్నట్టే కనబడుతుంది.
పర్ఫెక్ట్ ప్లాన్లో ఉన్నారు.
సీరియస్లీ
అండ్ లాస్ట్ క్వశ్చన్ ఒకటి మిమ్మల్ని అడగాలి. Do you see Pawan Kalyan as next C M?
కష్టం అండి, you can't,
Impossible?
లేదు.
ఆ జన సైనికులందరూ వస్తారు వచ్చేస్తారు అని అంటున్నారు.
రీజన్ ఏంటంటే ఇప్పుడు మనకి నేను ఆయన్ని వద్దు అన్నట్లా మళ్ళీ నా ఊరికే తిడతారు నీకు పవన్ కళ్యాణ్ పడదు పడదు అని. పడదు కాదు, నేనేం చెప్తున్నానంటే స్టేట్ గురించి చెప్తున్నా. నీకు అసెంబ్లీ అనుభవం ఉంటే నువ్వు నెక్స్ట్ మంత్రివి అయితే నువ్వు తీసుకునే నిర్ణయాలు ఒకలాగా ఉంటాయి. నీకు అసెంబ్లీ అనుభవం లేకుండా నేను డైరెక్ట్గా నిన్ను మంత్రిని చేసేస్తే నేను ఇంకోలాగా ఉంటాయి డెసిషన్స్. అంతే, అదే ప్రాబ్లం.
అసెంబ్లీ అనుభవం ఉండాలి, స్పీకర్ గారు ఏంటో తెలియాలి, వాదనలు ప్రతివాదనలు ఎలా ఉంటాయో తెలియాలి, సమస్యలకి మనం ఎలా చర్చిస్తాం, అవతల వాళ్ళు ఎలా సలహాలు, ఇవన్నీ తెలియాలి. ఆ ఎక్స్పీరియన్స్ ఉంటేనే డైరెక్ట్గా నువ్వు ఇచ్చే పొజిషన్ కంటూ ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఐఏఎస్ కూడా నీకు డైరెక్ట్గా తీసుకొచ్చి ఐఏఎస్ చేపిస్తే ఏం తెలియదు.
అర్థం కాదు.
నువ్వు ఆ నాలుగైదు ఐదేళ్ళు ఈ నారాయణగూడలో కూర్చొని చదవాలి, చదవాలి అంతే.
అవును.
ఎన్నో కరెంట్ అఫైర్స్ దాటుకొని నువ్వు రావాలి, అప్పుడు కానీ నీకు ఆ నాలెడ్జ్ రాదు. అట్లా అప్పుడు పర్ఫెక్ట్ అంటాను నేను.
So it will take some time.
Because ఇప్పుడు ఆయన నేర్చుకునే స్టేజ్లోనే ఉన్నాడు. నిర్ణయాలను నేను ఎప్పుడు ఇప్పుడు మొన్న నోరు జారే ఒక నిర్ణయం తీసుకున్నాడు, అది చాలా తప్పు.
నిర్ణయం రైట్.
ఇప్పుడు ఆయనకి ఏంటంటే పర్సనల్ గ్రడ్జ్ మీద ఒక అడవికి సంబంధించిన సదస్సు, ఈయన అడవి మంత్రి కాబట్టి ఆయన పిలిచారు. అడవి మంత్రి గారు అడవి మంత్రి గారు చెప్పండి, ఈ అడవులను మనం ఏ విధంగా బాగు చేయొచ్చు అంటే, ఒకప్పుడు ఫార్టీ ఇయర్స్ బిఫోర్ హీరోలు అడవులను సంరక్షించేవారు, ఇప్పుడు స్మగ్లింగ్ చేస్తున్నారు అన్నాం. ఇక్కడ ఏంటి ఒక పర్సనల్ గ్రడ్జ్ మీద కనబడుతుంది.
అల్లు అర్జున్
ఫార్టీ ఇయర్స్ బిఫోర్ అంటే ఈయన పుట్టక ముందు బాగుండే, ఈయన పుట్టిన తర్వాతే అడవులు నాశనం అయ్యి ఇంకోటి చెప్పారు. నెక్స్ట్ ఓవరాల్గా ఒక సినిమా ఆయన అడవి మంత్రి అయ్యి అడవి సదస్సుకి వెళ్తే ఏం మాట్లాడాడో చెప్పన, మీ అడవులన్నీ మా సినిమా వాళ్ళ వల్లే నాశనం అవుతున్నాయని చెప్పేసి ఇండైరెక్ట్గా, అవునా కదా? సో ఇప్పుడు ఇక్కడ మెచ్యూరిటీ లోపం కనబడుతుంది కదా, అలా అంటున్నా, you should not talk like that.
రైట్ కనిపిస్తుంది. Seasonal politician అవటానికి చాలా టైం పడుతుంది.
నీ పర్సనల్ నీ పర్సనల్ గ్రడ్జ్ ఉండొద్దు, అండ్ నువ్వు దాన్ని మాట్లాడే దాన్ని బట్టి ఫ్యూచర్లో ఎలాంటి విధ్వంసాలు జరగొద్దు. కూల్గా కామ్గా ఉండాలి, నెక్స్ట్ అది డెవలప్ అవ్వాలి, అట్లా ఉండాలి. అండ్ అట్లానే ఆ సదస్సు కూడా డిస్టర్బ్ అవ్వద్దు అలా.
అండ్ ఈ రకంగా చూసుకుంటే లాస్ట్ క్వశ్చన్గా మా జగన్ మామయ్యకి అయితే ఇప్పుడిప్పుడే ఫ్యూచర్ లేదంటారు
because ఎందుకంటే Not only అది, సొంత ఇంట్లోనే ఒక డ్రామా నడుస్తుంది, అది నిజమా కాదా తెలియట్లా రాష్ట్రంలో.
మందు బాబుల వల్ల. సిస్టర్ రైట్ ఓకే
నీ సిస్టర్కి నువ్వు మాటలు లేవు. ఈ మాటలు ఎందుకు లేవంటే మా దగ్గర ఒక సోర్స్ ఉంది. లాస్ట్ టైం మన ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఈయన ఏం చేశాడంటే, ఈవిడ ఫోన్ ఈవిడ వచ్చి పార్టీ పెట్టింది, ఎందుకు ఈవిడ పార్టీ పెట్టి ఆ ఫోన్ ఏదో చూడండి అని చెప్తే ఆ మాటలన్నీ తీసుకెళ్ళి ఆయనకి చెప్పాడు.
అవును రైట్
అట్లా కూడా గొడవలు ఉన్నాయి, లేవని కాదు.
రైట్
ఆస్తుల విషయాల్లోనూ గొడవలు ఉన్నాయి. ఆవిడ కొంచెం సాటిస్ఫాక్షన్గా లేదు.
అవును
తల్లేమో పాపం ఏం చేయాలో అర్థం కాకుండా ఉంది.
క్రష్ అయిపోతున్నారు.
ఇప్పుడు ఇంట్లోనే ఇంత ఉన్నప్పుడు ఫస్ట్ ఇంటిని చక్కదిద్దుకున్న తర్వాత నువ్వు రాష్ట్రాల్లోకి రావడానికి టైం పట్టుద్ది. నువ్వు రాష్ట్రానికి వచ్చేసరికి మళ్ళీ ఇంకో ప్రభుత్వం మారిపోతుంది.
So it's little tough job.
Tough.
So this is what we just wanted to discuss a piece by piece. We'll watch for another episode with Dasari Vignan garu. Till then, take care.